హాయ్ అండి, ఇది ఎండాకాలం వచ్చేస్తుంది. ఈ ఎండాకాలంలో ఇంకా మనం summer drinks తాగాల్సిందే. మన బాడీని ఎంతో కూల్ చేస్తాయి. 400 గ్రామ్స్ బార్లీ తీసుకుని ఒక ప్యాన్లో రోస్ట్ చేసుకోవాలి 5 నిమిషాల వరకు. కొంచెం ఎర్రగా మారేంత వరకు వేయించుకోండి. ఈ వేయించుకుని చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి కొంచెం బరకగా. వేరొక ప్యాన్లో హాఫ్ లీటర్ వాటర్ వేసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకుని జీలకర్ర, మిరియాలు అలాగే వాము వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇంకొక చిన్న బౌల్లో 3 చెంచాల బార్లీ పౌడర్, ఒక పెద్ద టేబుల్ స్పూన్స్ రాగి పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ప్యాన్లో మరుగుతున్న నీళ్ళల్లో ఈ మిశ్రమం అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. బార్లీ ఉడకడానికి టైం పడుతుంది. ఖచ్చితంగా 20 నిమిషాలు లో ఫ్లేమ్లో వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇంకొక బౌల్లో 2 గరిటెల పెరుగు వేసుకుని ఉడికించిన పల్లీలు, తురుముకున్న క్యారెట్ వేసుకుని సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు చూసుకుని అంతా బాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న జావలో ఈ మిశ్రమం పెరుగంతా వేసుకోవాలి. మనం కారం ఎక్కువ తినాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుని మొత్తం బాగా కలుపుకుని పైన ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఈ సమ్మర్ సీజన్లో మనం చల్లచల్లగా బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తినే.